హలో అందరికీ good morning, welcome back to our channel.
నా life style and daily routine, ఇద్దరు పిల్లలతో నేను ఇంట్లో ఏమేం పని చేస్తాను రోజు మొత్తంలో అనేసి మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇదైతే మధ్యాహ్నం టైం, లంచ్ టైము.
మధ్యాహ్నం లంచ్ టైం ఇదైతే అన్నం రైస్.
నేనైతే పాలకూర అండ్ రైస్ అయితే తింటున్నాను. మా చిట్టి తల్లి అయితే ఏం తింటున్నానా అని చూడనీకి అయితే వస్తుంది. నేను తినే దాంట్లోకి వెళ్ళి ఆమెకు ఒక్క ముద్ద పెట్టంది ఆమె అసలు ఊకోనే ఊకోదు. ఇక్కడ మా పాప కోసం అయితే ఒక ఎగ్ అయితే ఉడకబెట్టేసినాను.
తనైతే తన టాయ్స్ తోటి ఆడుకుంటుంటే నేనైతే ఎగ్ తింటున్నానైతే కంప్లీట్ చేసాను.
లేస్తుంది. నేను తిన్న తర్వాత మా పాపకైతే డైలీ ఒకటి ఎగ్ అయితే మధ్యాహ్నం టైంలో పెడతాను.
ఏంది ఏంది తినుకో తినుకో చింటూ. పాపకైతే వద్దనిపిస్తుంది చూడండి, అయితే తలకాయ ఊపుతుంది. పట్టు కొంచెం కొంచెం తిను, కొంచెం, అరే కొంచెమే కొంచెం తిను, కొంచెం తిను. చూడండి వద్దంటే ఇట్లా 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 ఊపుతా, చాలా అయిందంటే చాలు.
మా పాపకి ఇంకా వద్దు అని అనిపించినప్పుడు మాత్రమే అట్లా ఊపుతుంది.
అంటే మా పిల్లలు వాళ్ళ డాడీతో చిల్ అవుతున్నారు.
తర్వాత ఎంత పెట్టాలని ట్రై చేసినా అస్సలు ఇంత కూడా తినదే తినదు.
హాయ్ చెప్పకన్నమ్మా,
ఇద్దరు తిన్న తర్వాత అయితే వాళ్ళ డాడీతో అయితే ఆడుకుంటున్నారు.
హాయ్. హేయ్ చింటూ, అరే చింటూ, క్లాప్స్ నువ్వు కొట్టుకన్నమ్మా, క్లాప్స్ కొట్టు. హాయ్ చెప్పు చింటూ, హాయ్ చెప్పు, హాయ్, హలో, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ క్లాప్స్.
మా పెద్ద పాప వాళ్ళ డాడీ మీద ఎక్కడ కూర్చుంటుందో అనేసి తను పోకముందే మా చిన్న పాప వెళ్ళి అయితే కూర్చుంటుంది. ఎంత కుళ్ళు చేతలు ఉంటాయి చిన్నదానితో అసలు. అమ్మో చిన్నోళ్ళు చీతు వాళ్ళు అంటే ఏమో అనుకున్నా కానీ మా చిన్న పాప వచ్చిన తర్వాత అర్థమవుతుంది అసలు పెద్దదాన్ని నెగ్గనీయదు.
ఇదైతే ఈవినింగ్. మా చిన్న పాపకైతే ఇప్పుడు పాలు తాగిపిస్తున్నాను. మా పెద్ద పాప అయితే ఇక్కడ ఆడుకుంటుంది. హాయ్ చెప్పు కన్నమ్మ, హాయ్ చెప్పు. హాయ్. మా చిన్న పాప మా రొటీన్ అయితే ఇట్లానే ఉంటుంది. మా చిన్న పాపకి ఇప్పుడు పాలు తాగిపించిన తర్వాత అయితే ఇల్లు ఊపుకోవాలి. ఇంకా పాప, ఇంకో పాప, పాప దా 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 పాప. అమ్మో తాగదు.
ఆమె ఆడుకుంటుంటే అట్లనో ఇట్లనో ట్రై చేసి అయితే నా టాస్క్ అయితే కంప్లీట్ చేస్తా.
ఇటు ఇటు చింటూ దా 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 అమ్మ
పిల్లలకి తినిపించడం పెద్ద టాస్క్, తినిపించడమైనా తాగిపియడమైనా. ఎందుకంటే వాళ్ళ వెంబడి మనం ఉరికి ఉరికి అలసిపోవాలి.
వాళ్ళైతే
అప్పటికి అయిపో అయినా తాగిపియాలి తప్పదు కదా మరి. వాళ్ళ కడుపులో ఆసరు ఉంటేనే మనం ఊరికే సతాయించరు కాబట్టి ఆమెకి ఏదో ఒకటి తినిపించి లేదంటే తాగిపించిన తర్వాత నేను ఇంట్లో డైలీ రొటీన్ పనులు అయితే నేను చేసేసుకుంటాను, మధ్యలో డిస్టర్బ్ కావద్దు అనేసి. ఆమెకు పాలు తాగిపించిన తర్వాత నేను కిచెన్లోకి అయితే వచ్చేసిన. ఫస్ట్ గ్యాస్ కిచెన్లోకి రాగానే నేనైతే గ్యాస్ కం గ్యాస్ నీట్గా చేసేసుకుంటాను. ఎందుకంటే పొద్దుగాల నుంచి ఏదో ఒకటి వండుతూనే ఉండాలి. మా పాపకు అంటే ఏదో ఒక దానికోసం అయితే కుక్ చేయాలి కాబట్టి గ్యాస్ అంతా గలీజ్ అయిపోతుంది.
గ్యాస్ నీట్గా కడుక్కున్న తర్వాత అయితే గిన్నెలు తోమేసుకుంటాను. మా పాపకు తినిపిస్తాను, అందుకోసం అనేసి మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు అనేసి పక్కన అమ్మాయి వాళ్ళతో మా ఫ్రెండ్ వాళ్ళతో అయితే వదిలిపెట్టేస్తా. వాళ్ళ పిల్లలతోటి ఆడుకుంటూ ఉంటుంది. నేను పని చేస్తాను, లేదంటే నా కాళ్ళ కాడ వచ్చి ఎత్తుకోమని ఏడుస్తూ ఉంటుంది. ఇక పిల్లలు కొంచెం గ్యా ఖాళీ టైం ఇచ్చినప్పుడే కదా దెబ్బ దెబ్బ పని చేసేసుకోవాలి కాబట్టి నేనైతే గిన్నెలు తోమేసుకుంటాను. గిన్నెలు తోమేసుకున్న తర్వాత కిచెన్లో క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేనైతే హాల్ క్లీన్ చేసేసుకుంటాను. ఫస్ట్ ఆ బెడ్షీట్ దులిపేసిన తర్వాత ఇల్లు అయితే ఊక్కుంటాను. ఆ బెడ్షీట్ అయితే ఎన్నిసార్లు దులిపేసినా కూడా అట్లనే ఉంటుంది. ఎందుకంటే మా పెద్ద పాప ఏదో ఒకటి వేస్తూనే ఉంటుంది, దాన్ని చదువుతూనే ఉంటుంది కాబట్టి దాన్ని బెడ్షీట్ని అయితే చదువుకున్న తర్వాత ఇండ్లు అయితే ఊక్కుంటాను. ఇండ్లు డైలీ ఎన్నిసార్లు ఊకినా తక్కువనే చిన్నపిల్లలు ఉన్న ఇండ్లు అయితే నాకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు ఆడుతుంటారు, తింటుంటారు, ఏదో ఒకటి వాడేస్తూనే ఉంటారు కాబట్టి ఊకుతూనే ఉండాలి. నా పని నేను చేసుకుంటే మా పెద్ద పాప తన పని తను చేసుకుంటూనే ఉంటుంది. ఏదో ఊడ్చుకు ఇల్లు ఊడ్చుకున్న తర్వాత అయితే నేను బయట వరండా కూడా ఊడ్చేస్తాను వెంబడే. ఎందుకంటే మా పాప వాళ్ళు ఆడుతూనే ఉంటారు కాబట్టి ఏదో ఒక చెత్త వేస్తూనే ఉంటారు కాబట్టి పెట్టేసుకుంటుంది. మా చిట్టి తల్లి ఏదన్నా గ్యాబు కవర్లు అట్లాంటివి మా పెద్ద పాపకు తెలియదు కదా, కాబట్టి ఆమె ఏదన్నా వేసిన నోట్లో పెట్టేసుకుంటుంది అని బయట కూడా ఊడ్చేసుకుంటాను. ఊడ్చేసుకున్న తర్వాత మార్నింగ్ ఉతికేసిన బట్టలు అయితే ఉంటాయి కదా, వాటిని అయితే మడత పెట్టేసుకోవాలి. అవి ఒక పెద్ద టాస్క్, ఉతకడం ఒక టాస్క్ అయితే మడత పెట్టడం ఇంకో పెద్ద టాస్క్. బా వాటిని ఒక్కరోజు నెగ్లెక్ట్ చేస్తే ఇంకా అస్సలు మడత పెట్టబుద్ధి కాదు. కాబట్టి డైలీ డైలీ మడత పెట్టేసుకుంటా ఆల్మోస్ట్. ఏదన్నా ఒక రోజు గ్యాప్ ఇచ్చింది అనుకో మళ్ళీ నెక్స్ట్ డే నెక్స్ట్ డే అస్సలు మడత పెట్టబుద్ధి కాదు. అవి కుర్చీలు ఉంటాయి, ఆ కుర్చీల నుంచి తీసుకుని మనం వేసుకోవాల్సి వస్తుంది. అందుకోసం అనేసి అయితే నేను నెగ్లెక్ట్ అయితే వేయను. ఆల్మోస్ట్ ఎప్పటికప్పుడే మడత పెట్టుకోవడానికి చూస్తాను. నెగ్లెక్ట్ చేస్తే మాత్రం కుర్చీలో పోయి ఉంటాయి ఆ బట్టలు. ఇంకా మడత పెట్టిన తర్వాత ఎవరి బట్టలు వాళ్ళకైతే పెట్టేసి నేనైతే ఫ్రెష్ అప్ అవుతాను. ఫ్రెష్ అప్ అయిన తర్వాత నేనైతే ఈవినింగ్ టైంలో చాయ్ అయినా సరే డికాషన్ అయినా సరే ఏది ఉంటే అది కంపల్సరీ తాగుతాను. లేదంటే నా ప్రాణం ఆగిపోయినంత పని అయిపోతుంది అవి తాగకపోతే. తాగిన తర్వాత అయితే మా చిన్న పాపకి ఇక్కడ కుక్కర్లో రైస్ అయితే పెట్టేసినాను, తనకు తినిపించేసేయాలి. ఈవినింగ్ టైంలో అయితే ఒక ఫైవ్ థర్టీ సిక్స్ సిక్స్కి అట్లా మా చిన్న పాపకైతే తినిపించేస్తాను. తన కోసం అయితే రైస్ అండ్ క్యారెట్ పప్పు ఒక దగ్గర వేసి అయితే వండి వండినాను. తనకైతే ఇప్పుడు తినిపించేసిన తర్వాత మాకు వంటకు కావాల్సిన ప్రిపరేషన్ అయితే మేము చేసేసుకోవాలి.
చితిన్
ఇక్కడ తినిపించే గ్యాప్లో మా చిట్టి మా పెద్ద పాప చూడు ఎంత బాగా హోంవర్క్ చేసేసుకుంటుందో. మా చిన్న పాపకు తినిపించేసరికి నాకు ఈ నైట్ వంట టైం అయితే అవుతుంది. అటు ఇటు వేసి అయితే తనకు తినిపించేసేయాలి.
అమ్మో వంట స్టార్ట్ చేసేసినాను. రైస్ ఇక్కడ వచ్చేసి అయితే టమాటా అండ్
మా పాపకు తినిపించిన తర్వాత అయితే నేను ఇక్కడ వంట స్టార్ట్ చేశాను. రైస్ అండ్ టమాటా చట్నీకి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను.
నైట్ టెన్ అవుతుంది, అయినా కూడా ఇట్లా ఆడుతుంది, ఇంకా తెల్లారుతున్నట్టు.
హాయ్
హాయ్ చింటూ.
చింటూ, లే చింటూ, లిజ్జురా.
Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.